Hi friends, welcome back to my channel Durga's kitchen nine one six. ఈరోజు నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేయాలో రండి చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా నూనె హీట్ ఎక్కినాక చిటికెడు పసుపేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేగినాక కొంచెం కరివేపాకు వేయాలి. ఇక్కడ నేను వేసాను చూడండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. ఒక్క స్పూనే వేయాలి ఫ్రెండ్స్. ఇది ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ రెబ్బలు నాలుగైదు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకోండి ఫ్రెండ్స్ ఇలా. ఎందుకంటే ఎప్పుడు మార్నింగ్ రుబ్బినా సరే దీన్ని ఈవినింగ్ వేసేపాటికి దీని ఫ్లేవర్ మారిపోద్దండి. మిక్సీలో కన్నా చిన్నది రోలుంటే దాంట్లో నూరేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే అల్లం వెల్లుల్లి పేస్టు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఇది శుభ్రంగా ఏగిపోవాలండి. ఇది క్యాబేజీ ఫ్రెండ్స్. ఇది నేను ఇక్కడ ఒక గడ్డ తీసుకున్నాను, క్యాబేజీ గడ్డ. ఇలా మరీ సన్నగా తరగకూడదండి, ఇలా కొంచెం ఆకులాకులుగానే కొంచెం తరగండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ సన్నగా తరిగేస్తే కూర అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. కొంచెం తోటకూరలాగా తరుక్కోవాలి. అప్పుడే ఇదిగోండి ఇలా తరుక్కుంటేనే మనకి చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది కలిసిందో లేదో ఎలా తెలుస్తుంది అంటారేమో, ఇలా మనం ఫస్ట్ పసుపు వేసుకుంటాం వల్ల ఆ ఆకు మొత్తం వైట్గా ఉంటుంది కదా, పసుపు కలర్లోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకొని ఇప్పుడే ఉప్పు ఉప్పు కారం వేసేసే మాకండి.
దేనికైనా సరే మగ్గిపోయినాక వేయాలి ఉప్పు కారం, అప్పుడే దానికి సరిపడా పడిద్ది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో వేసేసామంటే ఇక మనకు ఉప్పు కసం అయిపోద్ది. ఇక్కడ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కాసేపన్నా మగ్గాలి, మగ్గితేనే బాగుంటుంది. ఇక్కడ మగ్గింది ఫ్రెండ్స్, కొంచెం ఇక్కడ తిప్పుకోవాలి. చక్కగా మగ్గేదాకా ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఇలా మనం ఐదైదు నిమిషాలకు వచ్చి కలుపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా వేసుకోండి సాల్ట్. ఇక్కడైతే నాకు మగ్గిపోయింది, ఇలాగ ఉన్నప్పుడే వేసుకోవాలండి సాల్టు. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ కూడా. మనం ఏ కర్రీ అయినా సరే వండుకునే విధానంలో వండుకుంటే తినను అనేవాళ్ళు కూడా కమ్మగా తింటారు ఫ్రెండ్స్. అలా సింపుల్ ఐటమ్స్ చేసుకోవాలి. ఇలా చూడండి, నేను రాని వారికే చెప్తున్నాను ఫ్రెండ్స్. కాలేజ్ స్టూడెంట్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడతాయి ఇలాంటి వంటలు. చూడండి, ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నానండి. ఇలా అడుగు నుంచి పై వరకు ఇలా తిప్పుకోవాలండి. మొత్తం కలిసే వరకు చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇది అడుగంటుకోకుండా చక్కగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం మీడియంలో పెట్టుకునే స్టవ్ చక్కగా మగ్గించుకోవాలి ఈ కర్రీ. అప్పుడే దీని టేస్ట్ అనమాట. ఏ కర్రీ అయినా సరే చక్కగా లో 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 మీడియంలో స్టవ్ ఉంచేసేసి ఇలా వేపుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ.
ఇప్పుడు కాసేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిపోద్ది ఫ్రెండ్స్. అలా నూనె పైకి వచ్చిందంటే మనకి ఇక్కడ శుభ్రంగా మగ్గిపోయినట్టే చూడండి, అలా వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. చక్కగా దీన్ని అడుగంటనివ్వకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ కొంచెం నేను మసాలా జిమ్ముతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది నేను ఇంట్లో చేసుకున్నాను. ఈ వీడియో కూడా పెడతాను, ఈ మసాలా వీడియో చూద్దురు కానీ. ఇలా ఇలా చక్కగా కింద నుంచి పైకి తిప్పుకోవాలి. చూడండి ఎక్కడా అడుగంటదు ఫ్రెండ్స్. నేను పాన్లో వండుతున్నాను, మీరు మామూలు కళాయిలో వండినా సరే ఇది మనం చక్కగా తిప్పుకుంటాం కదా ఫ్రెండ్స్, అస్సలకి అడుగంటే అంటదు. చక్కగా నీట్గా ఇలా మసాలా అంతా కలిసేలాగా. ఇక్కడ నాకు కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, మీరు కొత్తిమీర కూడా వేసుకుంటే ఇది మాంసం కూరకి మించిపోద్ది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకు త్వరగా అందరూ ఇష్టపడరు, కానీ వండుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో టమాటా వేసుకోవచ్చు, ఇంకా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మనకి అలా క్యారెట్, బీట్రూట్ అవి కూడా తరిగేసుకోవచ్చు. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కూసేపు మగ్గనిద్దాం. ఇప్పుడేగా మసాలా వేసుకున్నాం. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో కూర, చూడండి కదా, ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఉన్నప్పుడు అయిపోయినట్టే. ఇక ఇక్కడ అయిపోయింది ఫ్రెండ్స్ నాకు ఈ కర్రీ. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ కూడా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు రైస్ కూడా ఇప్పుడు మా వారికి రైస్ పెట్టేస్తాను. వేడి వేడిగా పొగలొచ్చేస్తుంది.
ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఫస్ట్ చూసి వేసుకోండి, చూసి వేసుకుంటూ ఉండాలి దీంట్లో ఆయిల్. ఇక్కడ మా వారు తింటున్నారు. ఇక్కడ నేను మా వారు మాట్లాడేది పెట్టానండి వీడియో, అప్పుడే రాదు ఫ్రెండ్స్. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వారు హాయ్ చెప్తున్నారు మీకు. పక్కన కొంచెం సౌండ్ ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే మీకు ముద్ద పెడతారంట. రండి ఫ్రెండ్స్, బాగుంది కూర అని చెప్తున్నారు. ఇక్కడ అయితే ఒక క్లిక్ తీసాను ఫ్రెండ్స్, మా వారు మాట్లాడేది వినండి.
అయితేనండి నిన్న మీరు ఇది చేశారు కదా, ఇది జున్ను చేశాను కదా, దాంట్లో అసలుకి ఎప్పుడు చూసినా ఏం మాట్లాడకుండా పెట్టేస్తున్నారు అని అడుగుతున్నారు.
క్యాబేజీ ఫ్రై అండి. ఇది అంటే నాకు చాలా ఇష్టం, చాలా టేస్ట్ ఉంటుంది. అయితే పక్కన మాంసం కూర పెట్టినా సరే నేను ఇదే లైక్ చేస్తాను, నాకు అంత ఇష్టం అనమాట ఇదంటే.
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగా ఇష్టంగా తింటారు.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
మరి ఇక్కడ వాళ్ళ నాన్న తింటుంటే వాళ్ళ డాడీ వీళ్ళిద్దరూ వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా నువ్వే కలిపి పెట్టే డాడీ, మేము తినమన్నారు.
ఎవరు పెట్టాలి ఫస్ట్?
ఇంకా
నాకు పెట్టాలి.
ఎవరు పెట్టాలి?
నాకు
నాకే లేకపోతే ఫ్రెండ్స్ పెడతా, మన ఆడియన్స్ పెడతా. ఓకే, నీకే ఫస్ట్ మరి నీకే. గుడ్.
ఎప్పుడు ఆ పిల్లనే ఇష్టపడతాడు ఫ్రెండ్స్. అసలు మా అబ్బాయిని అస్సలు ఇష్టపడ్డు, మా పిల్లోడు అంటే అస్సలు ఇష్టం ఉండదు.
మంచి
పిల్లే
పెద్దోళ్ళు చిన్నోడు అందుకని
అలా కాదు ఫ్రెండ్స్ అసలుకి. ఇంగో ఇదంటేనే ఇదిగో ఇదంటేనే బాగా
పెద్దోళ్ళే ముందు ఫస్ట్.
చిన్నోడు చిన్నోడికి
ఇష్టపడతాడు ఫ్రెండ్స్ అసలు. మా అబ్బాయి పిచ్చోడు ఫ్రెండ్స్, అందుకనే మా అబ్బాయి అంటే ఇష్టం ఉండదు మా ఆయనకి.
ఇయే ఇయే ఎక్కువ
అదిగోండి చూడండి, కూతురికి అయితే ఎట్టా పెడుతున్నాడో అదిగోండి.
అదేం లేదు, ఇద్దరం ఒకటే అని చెప్పి మీరు అనాలి.
లేదు లేదు ఫ్రెండ్స్, అసలు ఇద్దరిని కూడా చాలా బాగా చూసుకుంటాడు.
మీరు పట్టుకోండి, అమ్మ పెడతారు.
ఓకే ఫ్రెండ్స్, ఆహా వద్దు వద్దు వద్దు, నేను ఇప్పుడు తిన్నా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, లైక్ చేయండి.
ఓకే బాయ్ చెప్పండి అమ్మా
బాయ్.
బాయ్.
ముగ్గురు. Bye
like
like చేయండి,
friends.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసుకోండి. బాయ్.
Bye friends.